ఎవరెవరు ఏ ఏ విధముగా నన్ను తెలియగోరుచున్నారు వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహించుచున్నాను. కాని ఏ ఒక్కని ఎందును అనురాగము గాని ద్వేషము గాని లేవు.
ప్రతి ఒక్కరూ జీవితంలో ఏదో ఒక దారిలో నడుస్తున్నారు. కానీ ఆ దారి చివరిలో దేవుడే ఉంటాడు. ఎవరైతే ప్రేమగా పిలుస్తారో ఆయన ప్రేమతో రెస్పాన్స్ అవుతారు. ఎవరైతే భయంతో తలుచుకుంటారో ఆయన ఒక షీల్డ్ లా ప్రొటెక్షన్ ఇస్తారు. ఎవరు ఆయనని నిజంగా నమ్మి భక్తి శ్రద్ధతో ఉంటారో ఆయన అతనికి తప్పకుండా దగ్గర అవుతారు. బట్ ఈ రోజుల్లో మన యుగంలో ఆయన అలా కనిపించాలంటే కష్టమే. కానీ నువ్వు నిజంగా భక్తితో ఉంటే ఆయన నీ టఫ్ సిచ్యువేషన్స్ లో ఏదో ఒక రూపంలో నీకు హెల్ప్ అవుతారు. నీ విశ్వాసం ఏ రూపంలో ఉంటే దేవుడు నీకు అదే రూపంలో కనిపిస్తారు.